అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల కోట్లు సంపాదించే యోగం కలగబోతుంది. అయితే వారికి ఈ యోగం కలిగే అవకాశం ఎక్కువగా ఉండడం వల్ల వారి శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో పూర్తి చూడండి, లైక్ చేయండి. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, సంతానం కలగకపోయినా, ఎటువంటి సమస్యలకైనా, గుప్తనిధి సమస్యలకైనా చేతబడి నివారణ చేయబడను. ఈ గురువు గారిని సంప్రదించండి. కుంభరాశి వారికి వారి జాతకంలోకి ఒక స్త్రీ రాబోతోంది. ఈ స్త్రీ వల్ల వీరికి లక్ష్మీ యోగం కలగబోతుంది. కొన్ని సందర్భాల్లో తమ జీవితంలోకి ఎవరైనా వ్యక్తులు కానీ ఏదైనా వస్తువు కానీ వచ్చిందంటే వారికి చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఒక స్త్రీ రాబోతుంది. ఈ స్త్రీ వల్ల వీరికి కుబేర యోగం కలగబోతుంది. కుబేర యోగం అంటే ఏంటి? లక్ష్మీదేవి తరువాత అత్యధిక ధనం కలిగినటువంటి దేవుడు కుబేరుడు. ఈ కుబేర యొక్క యోగం అనేది వీరికి కలగబోతుంది. ఈ కుబేర యోగం ఎలా కలుగుతుంది ఏంటి అంటే, వారు చేసేటువంటి వ్యాపారాలలో పది రూపాయలకి వంద రూపాయల లాభం వస్తుంది. చాలామంది ఆ పనులు చేస్తూ ఉంటారు, వర్కులు కానీ లేదా ఉద్యోగ ఉద్యోగ విషయాల్లో కానీ ప్రతి ఒక్క విషయాల్లో చేసేటువంటి పనులలో సాధారణమైన వారికి ఒక రూపాయి లాభం వస్తే వీరికి పది రూపాయల లాభం వస్తుంది. కుంభరాశి వారికి జీవితంలో ఎప్పుడూ చూడనంతటువంటి డబ్బు అనేది చూసే యోగం కలుగుతుంది. కొత్త వ్యాపారాలలో ముందుకెళ్ళిపోతారు. స్టాక్ మార్కెట్లలో కానీ లేదా ఇతర మార్కెట్లలో పెట్టిన పెట్టుబడులు కూడా పదింతలై వారికి తిరిగి వస్తాయి. అలాగే ఉద్యోగాలు ఇతర దేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి ఊహించకుండా అవకాశాలు వస్తాయి. వారికి ఊహించినటువంటి జీతం పెరుగుతుంది. అలాగే ఈ వ్యాపార రంగాల్లో చేసే ప్రతి ఒక్కరికి కూడా రూపాయికి పది రూపాయలు పెట్టుబడికి వంద రూపాయల లాభం వస్తుంది. మంచి లాభాలతో వీరు స్థలాలు, భూములు వారికి ఏవైతే వారి జీవితంలో లేవో అవన్నీ వారు పొందేటువంటి అవకాశం ఉంది. వీరికి ఈ యోగం వల్ల, ఈ స్త్రీ యొక్క యోగ్యత వల్ల చాలా అద్భుతం జరుగుతుంది. ఈ స్త్రీ రాగానే ఈ కుంభరాశిలో ఆడవారు కానీ మగవారు కానీ ఇద్దరికీ ఈ స్త్రీ యొక్క అనుగ్రహం వర్తిస్తుంది. ఈ స్త్రీ వల్ల మనశ్శాంతి, వారు చాలా తృప్తిగా జీవించటం, కోరుకున్నది సాధించటం, చాలా సంతోషంగా వారి యొక్క జీవితం సాగుతుంది. ఈ ఈ స్త్రీని మీ నుంచి దూరం చేయాలని మీ శత్రువులు చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాల వల్ల ఈ స్త్రీని మీరు బాధ పెట్టినా, ఇబ్బంది పెట్టినా దూరం అయింది అంటే మళ్ళీ మీకు పదేళ్ళ వరకు దరిద్రం తప్పదు. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. మరి ఎవరి స్త్రీ అంటే మీరు ప్రేమించిన వాళ్ళు కావచ్చు, లేదా మీకోసం ఆ దేవుడు పంపించే వరం కావచ్చు.